అస్మద్గురుభ్యో నమః. మనము శ్రీల ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథంలో భాగంగా శ్రీకృష్ణుడు పరమ పవిత్రుడు అనే విషయము తెలుసుకుందాం. భగవంతుడు పరమ ఉత్కృష్టుడు, అకాయుడు, సర్వజ్ఞుడు, అనింద్యుడు, రక్తనాళరహితుడు, విశుద్ధుడు, నిర్మలుడు అని ఈశోపనిషత్తు పలికింది. ఏ పాపము శ్రీకృష్ణుని కలుషితుని చేయలేదు. పరపురుషుల భార్యలతో అర్ధరాత్రి వేళ విహరిస్తూ శ్రీకృష్ణుడు ఎందుకు రాసనృత్యం చేశాడు అని ఒక్కొక్కప్పుడు అల్పబుద్ధి జనులు శ్రీకృష్ణుని విమర్శిస్తారు. శ్రీకృష్ణుడు భగవంతుడు, తనకు నచ్చినది ఏదైనా అతడు చేయగలడు. ఏ చట్టాలు అతన్ని కట్టడి చేయలేవు. మిమ్మల్ని నిర్బంధించే చట్టాలు చాలా ఉంటాయి, కానీ కృష్ణుడి నిర్బంధించే చట్టం ఏది ఉండదు. అతడు అన్ని నిబంధనలను అతిక్రమిస్తాడు. పరీక్షిత్ మహారాజు కూడా ఇదే ప్రశ్నను శుకదేవ గోస్వామిని అడుగుతూ, శ్రీకృష్ణుడు నీతిని ధర్మాన్ని నెలకొల్పడానికే వచ్చాడు, అటువంటప్పుడు ఇతరుల భార్యలేంటి పెక్కురు పడుచు యువకుల సాంగత్యంలో అతడు ఎందుకు విహరించాడు? ఇది చాలా పాపయుతంగా కనిపిస్తుంది అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఏ పాపం చేతను కలుషితుడు కాడని శుకదేవ గోస్వామి అతనికి సమాధానమిచ్చారు. శ్రీకృష్ణుడితో సంపర్కానికి వచ్చిన ఎవరైనా ఎంతటి కలుషిత మనసుతో ఉన్నవాడైనా పవిత్రుడవుతాడు. దీనికి సూర్యుడే చక్కని ఉపమానం. సూర్యుడు ఏనాడు కలుషితుడు కాడు. పైగా కలుషితమైనటి దేనినైనా సూర్యకాంతిలో వేస్తే అది పవిత్రమవుతుంది. అదేవిధంగా మనము ఏదైనా భౌతిక కోరికతో కృష్ణుని దరిచేరితే నిశ్చయంగా పవిత్రులవుతాము. అయినా కృష్ణుని పట్ల గోపికల భావాలు ఏమాత్రం భౌతికమైనవి కావు. యువతులుగా వారందరూ అతని సౌందర్యము చే మోహితులయ్యారు. అతడిని తమ ప్రియునిగా పొందడానికే వారు శ్రీకృష్ణుని సమీపించారు. కానీ నిజానికి వారు పవిత్రులుగా అయిపోయారు. దానవులు కూడా శ్రీకృష్ణుని సంపర్కంలోకి వచ్చి పవిత్రులవుతారు. ఉదాహరణ, కంసుడు శ్రీకృష్ణుడిని తన శత్రువుగా తలిచాడు. కానీ అతడు నాకు కృష్ణుడు ఎట్లా కనిపిస్తాడు, నేను అతనిని ఎలా చంపుతాను అని ఎప్పుడూ ఆలోచిస్తూనే కృష్ణ చైతన్యంలో ఉండిపోయాడు కంసుడు. అది అతని యొక్క దానవ స్వభావం. కానీ అతడు కూడా పవిత్రుడయ్యాడు, ముక్తిని పొందాడు. ఈ విషయంలో మనం చెప్పుకోదలసిన సారాంశం ఏమంటే, ఏదో ఒక విధంగా మనం కృష్ణ చైతన్యాన్ని మంచిగా కానీ చెడుగా కానీ పెంపొందించుకున్న వాళ్ళంతా కూడా సమస్త పాప కోరికల నుండి వెంటనే పవిత్రులయ్యారు. అలాగే మనం కూడా సమస్త పాప కోరికల నుండి పవిత్రులవుతాము కృష్ణ చైతన్యాన్ని ఆశ్రయిస్తే అని శ్రీకృష్ణుడు ఈ అవకాశాన్ని అందరికీ భగవద్గీత మహద్గ్రంథం ద్వారా మనకు అందజేసిన విషయము. మరి దేహ పరిమితులకు అతీతంగా భగవంతుడు సర్వోత్కృష్టుడు, అకాయుడు, సర్వజ్ఞుడు అని శ్రీ ఈశోపనిషత్తు దేవదేవుడిని వర్ణించినప్పుడు అది భగవంతునికి మనకు ఉన్న భేదాన్ని తెలుపుతుంది. మనం దేహదారులము, అందుకే మన దేహము మనకంటే భిన్నమైనది. మనం దేహాన్ని వదిలినప్పుడు అది ధూళిగా మారిపోతుంది. నీవు మట్టివి, మట్టిలోనే కలిసిపోతావు అని బైబిల్ అంటుంది. కానీ నేను మట్టిని కాదు, నేను ఆత్మను. అందుకే నీవు అంటే దేహమని అర్థం. అయినా శ్రీకృష్ణుడు దేహదారి కాడు. అతనికి దేహానికి అతనికి భేదమే లేదు. ఇంకో రకంగా చెప్పాలంటే అతనికి దేహమే పవిత్రమైన ఆత్మ. అందుకే అతడు దేహాన్ని మార్చడు.
తన దేహాన్ని మార్చడు కాబట్టి అతడు సర్వజ్ఞుడు, అంటే సమస్తాన్ని గుర్తుపెట్టుకునేవాడు. అయినా మనము మన భౌతిక దేహాలను మారుస్తాం కనుక గత జన్మలో జరిగినవన్నీ మర్చిపోతాం. నిద్రపోయినప్పుడు మనం మన దేహాన్ని, పరిసరాలను మర్చిపోయినట్లుగానే పూర్వం మనం ఎవరో అంతా మర్చిపోతాం. దేహం అలసిపోయి నిద్రపోతుంది, అప్పుడు అది క్రియాశీలమవుతుంది. కానీ స్వప్న జగత్తులో నేను పనిచేస్తూనే ఉంటాను, ఎక్కడికో వెళ్తాను, గాలిలో ఎగురుతాను, వేరొక దేహాన్ని తయారు చేసుకుంటాను, వేరొక వాతావరణాన్ని తయారు చేసుకుంటాను. ఇది ప్రతి రాత్రి మనకు అనుభవంలో ఉన్నదే. దీనిని మనం అర్థం చేసుకోవడం ఏమంతా కష్టం కాదు. అదేవిధంగానే ప్రతి జన్మలోనూ మనం భిన్నమైన వాతావరణం తయారు చేసుకుంటాం. ఈ జన్మలో నేను భారతీయుడిగా పుడితే మరి ఒక జన్మలో భారతీయుడిగా కాకపోవచ్చు, అమెరికా వాడో ఏ యూరోప్ జర్మన్ వాడుగానో ఉండవచ్చు. అమెరికా వాడైనా మనిషి కావచ్చు, ఆవుగానో ఎద్దుగానో కావచ్చు. ఇలా ఇందులో ఉన్న కష్టము ఏమి మనకు తెలుస్తుందా? సమస్య ఏమిటంటే జన్మ జన్మాంతరాలు మనం సర్వదా దేహాలను మారుస్తున్నాము అనే విషయం మనం తెలుసుకోవాలి. ఇది చాలా గంభీరమైన సమస్య. మనకు ఒక స్థిరమైన స్థితి లేదు. 84 లక్షల జీవరాశులు మనం దేనిలో ఉంచబడతాం మనకే తెలియదు. అయినా ఏదో విధంగా మనిషి విశుద్ధ కృష్ణ చైతన్యం పెంపొందించుకుంటే మరణ సమయంలో శ్రీకృష్ణుడికి దగ్గర వెళ్తాము. అప్పుడు ఇక తిరిగి అతడు భౌతిక దేహాన్ని స్వీకరించడు. అతడు శ్రీకృష్ణుడికి ఉన్నట్టి నిత్య జ్ఞానానంద పూర్ణమైనటి ఆధ్యాత్మిక దేహాన్ని పొందుతాడు. అందుకే మనము కృష్ణ చైతన్య సాధనను చేపట్టి ఏమాత్రం తేడా లేకుండా సావధానంగా దాన్ని నిర్వహించాలి. కృష్ణ చైతన్యం అనేది ఏదో ఒక రకమైన మోజు అనుకోకూడదు. అది నిజం కాదు. నిజానికి అది ప్రతి మానవునికి అత్యంత ముఖ్యమైన కార్యము. కృష్ణ చైతన్యాన్ని వృద్ధి చేసుకోవడానికి మానవ జన్మ ఉద్దేశింపబడినది. మనిషికి వేరే కార్యం లేదు. దురదృష్టవశాత్తు నవీన నాగరికతలోని జనులు ఎన్ని రకాలైన పనులను తయారు చేసుకున్నారంటే వారు కృష్ణ చైతన్యాన్నే మర్చిపోతున్నారు. ఇదే మాయా అనబడుతుంది. వారు తమ అసలైన కార్యాన్ని మర్చిపోతున్నారు. ఇక దుర్మార్గులు, అందులైన నాయకులు ప్రతి ఒక్కరిని నరకం వైపుగా నడిపిస్తున్నారు. వారు కేవలము తప్పుదారి పట్టించేవారే. జనులు ఎవరి ఆధీనంలో ఉండాలని అనుకోవడం లేదు. అయినా వారు ఈ దుర్మార్గులను నాయకులుగా ఎంచుకొని తప్పు త్రోవ పడుతున్నారు. ఈ రకంగా దుష్ట నాయకులు, వారి దుర్భాగ్య అనుయాయులు ఇద్దరు కూడా ప్రకృతి యొక్క కఠిన నియమాలచే బంధింపబడి ఉంటున్నారు. కనుక ఏదో ఒక రకంగా మనిషి శ్రీకృష్ణుని సంపర్కంలోకి వస్తే కృష్ణ చైతన్య పద్ధతిని గంభీరంగా తీసుకొని ఆ దేవదేవుని పాదపద్మాలని గట్టిగా పట్టుకోవాలి. కృష్ణుని యొక్క పాదపద్మను గట్టిగా పట్టుకుంటే మాయ మనకు ఎటువంటి హాని చేయదు అనే విషయాన్ని మనము తెలుసుకోవాలి. ఇది ప్రకృతి నియమాలు, దోషరహిత న్యాయము. ఎవరికి ఇబ్బంది లేకుండా మనము భగవన్నామ స్మరణతో భగవంతుని పాదాలను పట్టుకున్నట్లయితే మనల్ని మాయ ఏమీ చేయలేదు, ప్రకృతి మాయ అనే విషయము స్పష్టమవుతున్నది. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. మరి ఒక సంచికలో ఆధ్యాత్మిక విద్య, భౌతిక విద్య అనే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.